Welcome back to my channel Manith Chandra Talks అండి. సో ఈరోజు మనం Khajaguda Hills అయితే రావడం జరిగింది. ఈ Khajaguda Hills 2500 billion years history అయితే ఉంది. సో నా బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఈ స్టోన్స్, రాక్స్ ఇవన్నీ కూడా న్యాచురల్గా ఫామ్ అయిన హిస్టరీ ఉన్న ఇలాంటి ప్లేస్ని మనమైతే ప్రొటెక్ట్ చేసే అవసరం అయితే చాలా ఉంది.
మంచి అనమాట.
సో ఇక్కడికి చాలామంది వచ్చి ఏంటంటే దీన్ని అంత డిస్ట్రాయ్ చేస్తున్నారు అండ్ బియర్ బాటిల్స్ తాగి ఇష్టం ఉన్నట్టు పడేస్తున్నారు. దానివల్ల ఎంట్రీ అనేది రిస్ట్రిక్ట్ అయింది. సో ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో రండి, ఫుల్ ఎంజాయ్ చేయండి, బట్ నేచర్ మాత్రం ప్రొటెక్ట్ చేయండి. సో ఇంకా మీకు ఈ Khajaguda Hills ఏం ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయాలో నేనైతే వీడియోలో మీకు కంప్లీట్గానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ చివరి వరకు అయితే చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను.
Khajaguda Hills వెళ్ళడానికి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి ORR service road, Lanco Hills link road ఉంటుంది కదా, అక్కడి నుంచి అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్ ఒకటి. రెండవది వచ్చేసి జన్మభూమి కాలనీ నుంచి వెళ్ళేదారి ఇంకొకటి. సో ఎటు నుంచి వెళ్ళినా కానీ రోడ్డు అయితే బాగానే ఉంటుంది.
ఎట్ లాస్ట్ మనమైతే Khajaguda Hills అయితే వచ్చేసామండి.
మనం బైక్లో వచ్చినా కార్లో వచ్చినా Khajaguda Hills top వరకు అయితే వెళ్ళొచ్చు, నో ఇష్యూస్. పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉంది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల ఎంట్రీని అయితే కొంచెం రిస్ట్రిక్ట్ చేశారు. మీరు వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి. ఖాజాగూడ రాక్ ఫార్మేషన్ అనేది 180 ఎకర్స్ అయితే స్ప్రెడ్ అయి ఉంది. ఖాజాగూడ రాక్స్కి దాదాపు 2.5 billion years చరిత్ర అయితే ఉంది. ఈ రాక్స్ నైసిక్ గ్రానైట్కి సంబంధించినవి.
Khajaguda Hills మన Hyderabadకి ఔటర్ రింగ్ రోడ్కి చాలా పక్కనే లోపలే ఉంటుందన్నమాట. సో ప్రకృతి ప్రేమికులకు అయితే ఇది ఒక మంచి స్పాట్. సో ఎవరైతే రాక్ క్లైంబింగ్ చేస్తారో, ట్రెక్కింగ్ చేస్తారో వాళ్ళకైతే this is the best place. So నేను సన్ రైజ్ కోసం అయితే రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నాకు చాలా బాగా నచ్చింది.
Khajaguda hills పైనుంచి వ్యూ మాత్రం చాలా స్పెక్టాక్యులర్గా ఉంటుంది. అన్ని హై రైజ్ బిల్డింగ్స్ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
ఇక్కడ ఒక చిన్న కొలం లాగానే ఉంది. దీనికి ఫెన్సింగ్ చేశారు మొత్తం. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఏముందో. సో కంప్లీట్గా ఇక్కడ మొత్తం అన్ని ఎక్స్ప్లోర్ అయిదాం. ఎక్స్ప్లోర్ అయిపోయి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ దర్గా కూడా ఉంది ఒకటి నా ముందే. సో రాళ్ళ పైన రాళ్ళు ఎవరో అమర్చినట్టే ఉందండి, ఎవరో పెట్టినట్టుంది. ఇవి మాత్రం న్యాచురల్గా ఫామ్ అయ్యాయి. చూసారు కదండి రాక్ ఎలా ఉందో, ఎవరో పెట్టినట్టే ఉంది. చూసారా, అమేజింగ్ అనమాట. చాలా క్లోజ్గా వచ్చి తీస్తున్నాను, ఎవరో పెట్టినట్టుంది చూడండి. ఇది చాలా తక్కువ సపోర్ట్తోని ఇంత పెద్ద రాయి ఎలా ఉందో చూసారా, అమేజింగ్. సో ఈ రాయి కూడా చూడండి, ఎవరో పెట్టినట్టే ఉంది ఇది. అదే ల్యాంకో హిల్స్ అనమాట. ల్యాంకో హిల్స్కి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఒక్కసారి ఢిల్లీ చూద్దాం ఏముందో. వావ్, ఓవరాల్ సర్వీస్ రోడ్ అండి ఇది. కొండను మొత్తం తవ్వేస్తున్నారు ఇంకా. చాలా బాగుంది, సూపర్. సో నేనైతే సన్ రైజ్ అంటే మార్నింగ్ టైంలో వచ్చాను. I'm waiting for the sunrise. View మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఒక 6 to 7 మెంబర్సే ఉన్నారు మొత్తం ఈ Khajaguda hills. మేబీ వీకెండ్స్లో వస్తే చాలా మంది ఉంటారు అనుకుంటా.
సో నా ముందు సన్ రైజ్ అయితే అవుతుందండి. This is sunrise time. Fog ఉండడం వల్ల ఏంటంటే సన్ రైజ్ అయితే క్లారిటీగా లేదు. ఫాగ్ లేకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Look at this amazing view అండి, ఎంత బాగుందో. మన ORR exit road కనబడుతుంది and high rise buildings. What a location.
Trekking చేసే వాళ్ళకి, రాక్ క్లైంబింగ్ చేసే వాళ్ళకి ఈ ప్లేస్ మాత్రం సెట్ అన్నమాట. వాళ్ళకి పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది ఈ ప్లేస్. ఇక్కడ మనోనాష్ కేవ్ కూడా ఉంది. అవతార్ మెహర్ బాబా గారు ఇక్కడ 9 రోజులైతే స్టే చేశారు. అక్టోబర్ 16, 1951 నుంచి మొదలు పెడితే అక్టోబర్ 24, 1951 వరకు ఇక్కడనైతే స్టే చేశారు. కొంచెం పక్కకే వెళ్తే ఇక్కడ ఖాజాగూడ లేక్ వ్యూ కూడా కనబడుతుందండి. ఇక్కడ మీరు పికాక్స్ని కూడా స్పాట్ చేస్తారు. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. వర్షాకాలం టైంలో మాత్రం ఫుల్ వాటర్ అయితే ఉంటాయి.
Anantha Padmanabha Swamy టెంపుల్కి అయితే ఇలా వెళ్ళాలండి దారి, కొండ కింద నుంచి వెళ్ళాలి. పెద్ద రాయి, ఏం సపోర్ట్ లేకుండా ఎంత చక్కగా ఉందో చూసారా.
ఒరిజినల్గా వచ్చేసి అనంత పద్మనాభ స్వామి వారు కొండలో కొలువై ఉన్నారండి. కానీ ఇప్పుడు కొత్తగా టెంపుల్ అయితే కట్టిస్తున్నారు. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మీరు చూస్తే కనుక స్వామివారు కొండ లోపలే ఉన్నారు. అండ్ ఇప్పుడు అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మనకు టర్టిల్ రాక్ కూడా కనబడుతుంది. అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ దిగితే మాత్రం క్రేజీగా వస్తాయి.
వీడియో మొత్తం చూశారు కదండి, మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
ఇది మన
Hyderabad లోనే ఉంది కాబట్టి ఈ ప్లేస్, Hyderabad లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయొచ్చు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరితో రావచ్చండి.
And తప్పకుండా.
Once again thank you so much for watching my vlog. See you. Signing off Ravi Kumar from Manith Chandra Talks.